Now I will take up the discussion on the both the annual financial statement budget vote on account for 2025, 24-25 and also the supplementary estimates expenditure for 23-24 together. Balu Nayak. Today we will take. Balu Nayak ఉన్నాడా? గౌరవ సభ్యులు శ్రీ Kadiyam Srihari గారు.
కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కూర్చోండి కూర్చోండి. దేనికండి శ్రీనివాస్ గారు మాట్లాడేది ఏమున్నది దాంట్లో?
సార్
ఏం లేదు, కూర్చోండి. ఏం మాట్లాడతారు, కూర్చోండి.
సార్ Kadiyam Srihari గారు, sir please.
అధ్యక్ష హరీష్ భాయ్ కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
Thank you, thank you Harish Rao గారు, thank you.
డాక్టర్ సాబ్ కూర్చోండి. కృష్ణారెడ్డి. అధ్యక్ష, ఒక రెండు విషయాలు తమ దృష్టికి తీసుకురావాలని నా ఉద్దేశం అధ్యక్ష. దయచేసి స్పీకర్ గారు అసెంబ్లీ 10 AM అంటే షార్ప్ 10 AMకు స్టార్ట్ చేయాలి అధ్యక్ష. మనము 10:05, 10:10 ఇట్లా స్టార్ట్ చేస్తున్నాము. దయచేసి ఇక ముందు అది జరగొద్దు, ఎందుకంటే కనీసం అసెంబ్లీలోనైనా సమయపాలన ఉండాలి, జరగాలనేది నా కోరిక. తర్వాత రెండోది అధ్యక్ష, ఈరోజు బడ్జెట్ పైన చర్చ ఉన్నది. తప్పకుండా మన లెర్నెడ్ కొలీగ్ శ్రీధర్ బాబు గారు కోరం ఉంటట్టు ముందుగా చూసుకోవాలి. మేమేం చేస్తామంటే అధ్యక్ష, గతంలో మేము ఏం చేసేదంటే సభ్యులందరికీ ఫోన్లు చేసుకునేది అధ్యక్ష. ఇవాళ ఇంపార్టెంట్ బిజినెస్ ఉన్నది, కోరం ఉండాలి.
Sridhar Babu గారు, మినిస్టర్ గారు.
సార్ అధ్యక్ష, గౌరవ సీనియర్ శాసనసభ్యులు వివిధ స్థాయిలో కూడా ప్రభుత్వ పరంగా ఉన్నారు. ఈరోజు కోరం కావాల్సింది పూర్తి స్థాయిలో కోరం మెంబర్స్ వారు బయటికి వెళ్ళినప్పటికీ కోరం ఉండే అధ్యక్ష, 100కి 100% కోరం ఉన్నారు. No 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 sir, not 23, only 12 members are required as a quorum sir. 12 sir, 12. No no sir, 10% అయినా మాకు 18 మెంబర్స్ ఉన్నారు. మేము చూపెడతాం సార్ అదే రూల్ పొజిషన్ కూడా.
Sir, page 8 of the sittings of the assembly. The quorum to constitute a sitting of the assembly should be 1/10 of the total number of us. 18 people were there, sir. 18 people were there. 18 people were there, sir, here. Unfair, sir. And people, the honorable members were here to, and వాళ్ళంతటా వాళ్ళు ఈ హౌస్ నడవద్దు, మేము మాట్లాడదలుచుకోలేదని బయటికి వెళ్ళారు. మీరే చూశారు, ప్రత్యక్షంగా కూడా చూశారు. దయచేసి పెద్దలు Kadiyam Srihari గారిని కోరుతా ఉన్నాను, Kadiyam Srihari గారిని కోరుతా ఉన్నాము. కోరంకి సంబంధించిన అంశం విషయంకి వచ్చే వరకు 18 మంది శాసనసభ్యులు ఉండే సార్. మీరు కావాలనుకొని బయటికి వెళ్ళిన వచ్చిన తర్వాత కానీ కోరం కూడా ఉండే. Definitely I take it in a positive sense sir. మీరు చెప్పింది కూడా రేపు పొద్దున్న నుంచి మేము 40 మందిని ఉంచేందుకు ప్రయత్నం చేస్తాం.
అధ్యక్ష శ్రీధర్ బాబు గారు.
శ్రీ శ్రీ శ్రీనివాస్ యాదవ్ గారు.
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు 12 మంది అన్నారు. మళ్ళీ వాళ్ళే రూల్స్ చదివిన తర్వాత 10% అన్నారు. ఇప్పటికి వాళ్ళు 14 మంది ఉన్నారు అధ్యక్ష. 14 మంది వేయించుకోండి. ఇప్పుడు మా రిక్వెస్ట్ వల్ల ఏంది అధ్యక్ష, మేము పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేస్తున్నాం. మాకు హౌస్ నడవాలనేటువంటి ఆలోచనతోనే మేము కోఆపరేట్ చేస్తున్నాం. నిన్న కూడా హరీబరీగా మీరు అసెంబ్లీ పెట్టినా కానీ మా సభ్యులు మాకు అవకాశం ఇవ్వకుండా బుల్డోజ్ చేసినా కానీ మేము కోఆపరేట్ చేస్తున్నాం. మేమేదో పనికిరాని రాజకీయాలు చేయాలి, బయటికి పోవాలనే ఆలోచన మాకు అధ్యక్ష. దయచేసి లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే
Sir, I stand correct. You better sir, I wish the house correct me sir. 10% అంటే ఎంతమంది వస్తారు సార్? 12 మెంబర్స్ వస్తారు. 117కి 117కి 12 మెంబర్స్ వస్తారు sir. But still we were 18 members. 119కి 11 sir, 119కి sir, 1 sir 119కి 119కి 12 మెంబర్సే వస్తారు. Harish Rao గారికి తెలుసు, తెలిసినా కానీ కావాలని వారు బుల్డోజ్ చేస్తూ ఉంటారు. జనరల్లీ వారు చేసేది. ఆ ప్రశాంత్ రెడ్డి గారిని అడగండి, వారు కూడా లెజిస్లేటివ్ మంత్రిగా ఉన్నారు. 12 మంది శాసనసభ్యులే కోరము. వారికి తెలిసి కూడా పక్కన ఉన్న harish rao గారికి పూర్తి స్థాయిలో తెలుసు బుల్డోజ్ చేయాలని బుల్డోజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నేను గౌరవ మాజీ మంత్రి గారిని శ్రీనివాస్ యాదవ్ గారిని కూడా రూల్ కోట్ చేశాను సార్. 119కి 10% is 12 members.
శ్రీనివాస్ యాదవ్ గారు.
శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి మేమేదో ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన మాకు లేదండి. దయచేసి ఏంటంటే ఒక్కసారి కోరం లేదనేటువంటి ఆలోచనతోని మేము చెప్పినప్పుడు ఏంటంటే నెక్స్ట్ అయినా కానీ అటెన్షన్ ఉంటుంది, అటెన్షన్ ఉంటుంది. మీరే 12 మంది అంటుర్రు, మీరే 17 మంది అంటుండ్రు, 117 అని మీరే అంటుండ్రు. మా కోఆపరేట్ చేయాలనే ఆలోచనతోనే మేము సభ్యులం వచ్చినాం కదా. మా ఉద్దేశం అది కాదు అధ్యక్ష.
గురు ఎంఐఎంఐ వాళ్ళు ఉన్నారు సార్.
అధ్యక్ష అధ్యక్ష
హౌస్లో 18 మెంబర్స్, నేను పర్సనల్గా లెక్క పెట్టాను. 18 మెంబర్స్ ఉన్న తర్వాత కూడా కావాలని చెప్పి ప్రజలకు తప్పుడు సమాచారం పోయే విధంగా అంత అనుభవం ఉన్న వాళ్ళు, harish rao ఉండే వాళ్ళు కూడా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం సార్.
సభ అన్న ఒక్క నిమిషం గౌరవ సభ్యులకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మా ఉద్దేశం ఏదో మిమ్మల్ని అబాస్పాలు చేయాలనే ఆలోచన ఉంటే మేము ఎందుకు వస్తాం అధ్యక్ష? మీరు మా ఉద్దేశం అది కాదు. మేము పూర్తి స్థాయిలో మీకు కోఆపరేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
ఒక
దయచేసి మీ దృష్టిని ఆకర్షించాలనే ఉద్దేశంతో చెప్పిందే తప్ప ఏదో మిమ్మల్ని ఈ ఖాళీ కోరం లేదని మేము బయటికి పోయినంత మాత్రాన అబాస్పాలవుతారని మేము అనుకోం కదా. దయచేసి పూర్తి స్థాయిలో మేము కోఆపరేట్ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చాలా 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 thanks. గౌరవ సభ్యులకు విజ్ఞప్తి, తొందరగా మనం ఈ డిస్కషన్ కంప్లీట్ చేసుకుంటే చాలామంది కొత్త సభ్యులు ఉన్నారు, వాళ్ళకందరికీ ఈరోజు జీరో అవర్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ సమస్యల గురించి చెప్పుకునే అవకాశం కలిగిపిస్తామని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ పెద్దలు Kadiyam Srihari గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. చెప్పండి.
అధ్యక్ష
టైం అంటే డిస్కషన్లో పాల్గొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందర తొందర కంప్లీట్ చేస్తే మనం జీరో అవర్ తీసుకుందాం.
చెప్తాను అధ్యక్ష,
వస్తుంది. మేము ఎందుకు 0 అవర్ టైం చెప్పమంటున్నాం అంటే, ఈ డిస్కషన్ మొదలైనప్పుడు 10 మంది మంత్రులు లేచి 10 రకాల మాట్లాడితే అది లెంతీగా పోతుంది డిస్కషన్. మీరు షార్ట్ డిస్కషన్ అన్నారు కాబట్టి షార్ట్ డిస్కషన్లో ఫ్రూట్ఫుల్ డిస్కషన్ జరగాలి. ఆ ఫ్రూట్ఫుల్ డిస్కషన్లో మంత్రులు ఎవరు అయితే చెప్పాల్సిన వారు సమాధానం చెప్పండి. 0 అవర్ చెప్తే, ఎందుకంటే ఈరోజు చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి, అందరు శాసనసభ్యులకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి ఆ టైం లిమిట్ మీరు ఫిక్స్ చేసేయండి. We also stick on to that timing, will not drag the session.
Okay
డెఫినెట్గా మేము వీల్ కోఆపరేట్. అలాగా దయచేసి చెప్పమని చెప్పండి ప్లీజ్.
ఓకే.
మీరు కూడా రావయ్యా పెళ్ళికి. Thank you sir.
గౌరవ సభ్యులు Kadiyam Srihari గారు 30 నిమిషాలు లోపట మీరు
బడ్జెట్ సార్ ఇది.
బడ్జెట్ సార్, ఇది బడ్జెట్ సార్, బడ్జెట్ పైన ప్రసంగం,
నాగేందర్ గారే చెప్పిండ్రు ఇప్పుడు తొందరగా కంప్లీట్ చేసుకుందామని చెప్పిండ్రు. ఇప్పుడు మీ మెంబర్స్కి తగ్గట్టు చెప్తా ఉన్నారు సార్. సార్ ఇప్పుడు బడ్జెట్కు సంబంధించిన అంశం వచ్చే వరకు వారు ప్రస్తావించిన ప్రతి విషయాన్ని
ఇది బడ్జెట్ ప్రసంగం సార్.
మీరు
కూడా నోట్ చేసుకుంటాం అధ్యక్ష. వారికి కూడా తెలుసు. నేను అదే అంటున్నాను, harish rao గారికి పూర్తి స్థాయిలో ప్రొసీజర్స్ తెలుసు. కాదు సార్, ఇప్పుడు నేనేమంటున్నా స్పీకర్ సార్, మీ అనుమతితోనే మీరు 30 నిమిషాలు టీఆర్ఎస్కు సంబంధించిన గౌరవ సభ్యులకి అవకాశం ఇచ్చిండ్రు. వారు 30 నిమిషాలు కాకుండా మీ అనుమతితో 5 నిమిషాలు మాట్లాడచ్చు. కానీ మీరు టైం లిమిట్ స్పెసిఫికేషన్ చేయకుంటే, టైం మీరు స్పెసిఫై చేయకుండా ఉంటే, మొన్న harish rao గారు 2.5 గంటలు మాట్లాడినరు. టైం మెన్షన్ చేయకుండా ఉంటే ఆ విధమైన ప్రస్తావన వస్తుంది అధ్యక్ష. మీరు టైం మెన్షన్ చేయండి. మీ అనుమతితో నిజంగానే ఇంకేమైనా ప్రస్తావనలు వస్తే మేము తప్పకుండా స్వీకరించే అవకాశం ఉంటుంది, తీసుకుంటాం కూడా.
గౌరవ సభ్యులు Kadiyam Srihari గారు, Kadiyam Srihari గారు మాట్లాడండి. మీరు మాట్లాడండి. టైం ఎక్కువైతే కూడా తీసుకుందాము, మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అధ్యక్ష మహేశ్వర్ రెడ్డి గారు కూర్చోండి.
Kadiyam Srihari గారు మాట్లాడండి
అధ్యక్ష, 10:15 అయింది అధ్యక్ష. నేను తప్పకుండా మీ ఆదేశాలను పాటిస్తాను. త్వరితగతిన గంట లోపల పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను. కాకపోతే అటువైపు నుంచి కూడా ఇంటరప్షన్స్ లేకుండా ఉంటే బాగుంటుంది. రెండు విషయాలు అధ్యక్ష. ఒకటి అసెంబ్లీకి సంబంధించిన సమయపాలన, రెండవది కోరంకి సంబంధించిన విషయము, మూడవది ఇవాళ బడ్జెట్ పైన ప్రసంగం జరుగుతున్న సందర్భంగా మన ఫైనాన్స్ మినిస్టర్ గారు లేరు, మరి సీఎం గారు కూడా లేరు. మీరెందుకు చెప్తారండి ఇవన్నీ కూడా? అంటే దీంతో ఏమర్థమవుతుందంటే ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉన్నదో అర్థమవుతున్నది.
ప్లీజ్.
గౌరవనీయులు పెద్దలు చెప్పిన మాట అన్నిటిని కూడా నేనున్నాను, మా సహచర మంత్రివర్గ సభ్యులు ఉన్నారు అధ్యక్ష. సంబంధిత అధికారులు కూడా మరి ఫైనాన్స్ సంబంధించిన వారు అందరూ కూడా ఉన్నారు అధ్యక్ష, అధికారులు కూడా ఉన్నారు ఛాంబర్లో. నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను, వారికి మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు కొన్ని కారణాల వలన రాలేకపోయారు. మరి వారితో సార్ రిప్లై వారు వచ్చినాక ఇస్తారు సార్, వస్తున్నారు sir, come on sir. Reply finance minister గారు ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు sir? Definitely we will note it down sir, we will convey it and our officers are also there in the officers lounge, then will take.
Only one officer is there.
They are there.
This shows your non seriousness. అధ్యక్ష, ముందుగా